ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారము, ఆ రహస్యము, ఆయన పుట్టాడు అని హాయిగా చెప్తే ఎక్కడ ఏం ఇబ్బందులు జరుగుతాయో అనేటువంటి ఉద్దేశంతో ఆండాళ్ తల్లి చెప్పినటువంటి ఒక చాతుర్యమైన ప్రకటన విధానము, దాని గురించి మనం నిన్న చెప్పుకున్నాము. కృష్ణ పరమాత్మకి ఇవాళ చాలా ఆనందం కలిగిందిట. ఎందువల్లంటే మహాభాష్యాది గ్రంథాలు రచించిన వారు కూడా నేను ఎక్కడ పుట్టాను, ఎలా పుట్టాను, ఎందుకోసం పుట్టాను అనేటువంటి నా విషయమే అసలు మాట్లాడలేదు ఆ గ్రంథాల్లో. ఒక్క నమ్మాళ్వార్లు మాత్రం నేను నిన్ను యోనియమాయని అబ్బాబబ్బా ఎన్ని జన్మల్లో అవతరించావయ్యా అని అన్నారు. ఇంకా సగం అరకొరగానే ఉంది తృప్తి. ఇవాళ మీరొచ్చి ఒరిత్తి మగనాయి పిరందు ఓరిరువుల్ ఒరిత్తి మగనాయి వళిత్తి వళరా అంటూ అటు దేవకీదేవిని ఇటు యశోదమ్మని నాకు గుర్తు చేశారు. చాలా ఆనందంగా ఉంది. అయితే ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి అన్నాడు. ఇప్పుడు ఒక సన్నివేశం సిద్ధమైంది అన్నమాట. అప్పుడు గోపికలందరూ కృష్ణుణ్ణి ఏం ప్రార్థిస్తున్నారో ఇవాళ పాసురంలో తెలుసుకుందాం. మాలే మణివண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முதல்வன உன் பாலண்ண வண்ணத்து உன் பாஞ்ச சென்னையமே. ஞாலத்தை எல்லாம் நடுங்க முதல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னையமே. போல்வன செங்கங்கள் போய் பாடுடையனவே சால பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருள் ஏலோர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. మాలే మణివண்ணా మాలే అని పిలుస్తారు. ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడా. ఎంత అందమైనటువంటి పిలుపు, ఒక ఆత్మీయతని గుర్తు చేసేటువంటి ప్రకటించేటువంటి పిలుపు అన్నమాట. ఎంత ఆశ్రిత వాత్సల్యం లేకపోతే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై ఉండి అలా బ్రహ్మ తండ్రి అట యశోదకు పుత్రుడట అన్నట్లు అక్కడ వాడొచ్చి ఇక్కడ కొడుకుగా పుట్టడము అనేటువంటిది, తనను ఆశ్రయించిన వాళ్ళ యందు ఎంత ప్రేమ ఉంటే అలాంటి అవతారం మనకి లభిస్తుంది అనేటువంటిది. చివరికి వచ్చేటప్పటికి ఆలి నిలయాయ్ ఓ వటపత్రసాయి అని పిలుస్తారనమాట. ఇది చాలా గోదాదేవి సేవించేటువంటి విల్లిపుత్తూరులో ఉండేటువంటి పెరుమాళ్ళు రంగమన్నారు వటపత్ర సాయి. ఆ అవతారం యొక్క వైభవమే వైభవం. మనకి భక్తులందరూ కూడా లీలాశుకుల వంటి వారు, ఇంకా కృష్ణ భక్తులు అందరూ కూడా కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ఎలా పడుకున్నాడండి ఆ మర్రి ఆకు మీద? అసలు మర్రి ఆకు ఎందుకండి అని, మర్రి చెట్టుకి మిగిలిన చెట్లకి తేడాలు ఏమిటి అని, ఏ తాటి చెట్టో చెప్పచ్చు, కానీ అది తన నీడని తన మీదే వేసుకుంటుంది, ఎవరికి నీడనిచ్చే చెట్టు కాదు. అదే మనకి మర్రి వృక్షం అయితే శాఖోపశాఖలు ఓడలు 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 పెరిగి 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 అనంత ప్రాణికోటికి అది ఆధారంగా నీడనిచ్చేదిగా ఉంటుంది, అందమైనటువంటి. అందుకే అన్నమయ్య తెప్పగా మర్రాకు మీద తేలాడువాడు, మర్రాకు మీద తేలాడే స్వామి ఆ పడుకున్న పుట్ట ఆకులో ఉండే ఈనెలు అయ్యో గుచ్చుకోలేదా నీకు అని అందమైనటువంటి భావాల్ని భక్తులందరూ ఎంతో చక్కగా ప్రకటిస్తారనమాట. అందులో పడుకున్నటువంటి స్వామి ఏం చేశాట? కరారవిందం, ఈ చెయ్యి ఒక పద్మంలా ఉంటుందిట, దీంతో పాదారవిందం అది ఒక పద్మపు మొగ్గలా ఉంటుందిట. ఈ మొగ్గతో ఆ మొగ్గను తీసి ముఖారవిందే వినివేశయంతం, ముఖమనేటువంటి పద్మంలో పెట్టుకుంటున్నాడు అని మూడు పద్మాలని ఒకే చోట కలిపినటువంటి దివ్యమైన వర్ణనని మనకి చేస్తూ వటస్య పత్రస్య పుటేశయానం బాలం బాలుడండి, ముకుందం మోక్షాన్ని ఇచ్చేవాడండి, మనసా స్మరామి అని అంటారనమాట. అలాగా మాలే వ్యామోహం కలిగినటువంటి వాడా ఆలి నిలయాయ్ వటపత్రసాయి మణివಣ್ణ మణిలాంటి రంగు కలిగినటువంటి వాడా. ఈ పాసుర వ్యాఖ్యానాల్లో మణికి భగవంతుడికి ఎన్నో పోలికలు చెప్తారు. మణి ఎంత విలువైనదో భగవంతుడంత విలువైనటువంటి వాడు. మణి ఎలాగైతే గుహలలో లోపల దొరుకుతుందో ఈ భగవతత్వం అనేటువంటి మణి వేద గుహలలో అలా దొరుకుతూ ఉంటుంది. మణి ఉన్నవాడు ధనవంతుడవుతాడు, భగవంతుడిని నమ్మినవాడు భక్త సంపన్నుడు అవుతాడు. అంతకు మించిన ధనం ఇంకొకటి ఏమీ. ధనం మదీయం తవ పాద పంకజం అంటారు. అదే ధనము కాబట్టి ధనవంతుడవుతాడు. మణి విలువ తెలియలేదనుకోండి, మంచి మంచి శ్లోకాలు ఉన్నాయి. ఓ కోతికి ఓ మణి దొరికింట, దొరికేటప్పటికి ఒకసారి పట్టుకొని అటు ఇటు తిప్పి చూసింట, ఒకసారి వాసన చూసింట, ఒకసారి నోట్లో పెట్టుకుందిట, ఒకసారి కొరికిందిట, అబ్బే ఏం అవలేదని తీసి పాడేసి ఎందుకు పనికిరాదు అని అవతలకి విసిరేసింట. అది మణి అని తెలియకపోతే దాని విలువ అలాగే ఉంటుంది అన్నమాట. అలాగే భగవతత్వం అనేటువంటిది తెలియకపోతే ఆ దేవుడు లేదు, గేముడు లేదు, ఏమీ లేదు అనేటువంటి మాటలు వస్తుంటాయి. ఆ విలువే తెలిసిందనుకోండి, మణి విలువ తెలిసినటువంటి జాలరి తక్కువ రేటుకైనా సరే వ్యాపారికి అమ్ముతాడు. ఆ వ్యాపారి దాన్ని కోట్లు చేసుకునే మహారాజులకి ఎలాగైతే ఇస్తాడో, భగవతత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆళ్వారాచార్యులు, భాగవతోత్తములు, భక్తులు అందరూ కూడా దాని విలువని 10 రెట్లు చేస్తారు అని మణితోటి ఒక అందమైనటువంటి పోలికను మనకి ఇందులో చెప్తారు. మార్గళి నీరాడువాన్, ఇదిగో ఇక్కడ మళ్ళీ మార్గశీర్ష మాస స్నానం 5 సార్లు వచ్చిందని చెప్పుకున్నాం. ఈ పాసురంలో ఒకసారి వచ్చింది. మేము మార్గశీర్ష మాసం అని ఇంతకీ మీరు ఎందుకు వచ్చారర్రా అని అడిగాడు అనమాట. ఈ స్నానం కోసమని వచ్చాము. ఇదేమిటి నేను ఎక్కడా వినలేదే ఈ వ్రతం పేరు అన్నట్టు కృష్ణుడు. మేలయ్యార్ సేవనగళ్, పూర్వీకులందరూ చేశారయ్యా దేన్ని అని. మన పెద్దలు ఏది చేస్తే మనకది సంప్రదాయం అంటుంది వేదం. ధర్మజ్ఞ సమయ ప్రమాణం వేదాశ్చ, ఆగమ శాస్త్రాలు మిగిలిన శాస్త్రాలన్నీ చెప్తాయి. వేదాలు కూడా ప్రమాణమే కానీ ధర్మజ్ఞ సమయ ప్రమాణం. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. ఆ సంప్రదాయాన్ని మనం ముందు పాటించాలి, తరువాత వేద ధర్మాన్ని మనం పాటించాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ పెద్దవారందరూ చేశారయ్యా, అందువల్ల మేము చేస్తున్నాం. మేలయ్యార్ సేవనగల్, పెద్దలందరూ చేశారు. ఇదే మనకి భగవద్గీతలో ఎవరైతే తత్తదేవ ఇతరే జనాహ అని చెప్పి ఎవరైతే గొప్ప గొప్ప పనులు చేస్తారో యత్ ప్రమాణం కురితే, వారు ఎంతవరకు ప్రమాణంగా తీసుకుంటారో దాన్నే ఇతరులు కూడా ఆచరిస్తారు. యద్యద్ ఆచరితి శ్రేష్ఠ అనేటువంటి మాటలు చెప్తారనమాట. ఇందులో మిగిలిన భాష్యాలకి రామానుజ భాష్యానికి కూడా చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఏది చేశారో అది వీళ్ళు చేస్తారో అని సామాన్య అర్థంగా మిగిలిన భాష్యాల్లో ఉంటే, మనకి రామానుజ భాష్యంలో భగవద్ రామానుజులు యత్ప్రమాణం అని ఏకపదంగా దాన్ని చెప్పి యత్ప్రమాణం కురితే ఆ ధర్మాన్ని వాళ్ళు ఎలా ఆచరించి చూపించారో అలాగే చెయ్యాలి. ఇప్పుడు భగవద్ రామానుజులు 120 సంవత్సరాల వయస్సులో చివరి రోజుల్లో కూడా లేచి సంధ్యావందనాదులు చేసుకున్నారు. స్వామి ఇంత పెద్దవారయ్యారు, ఓ నమస్కారం పెట్టుకుంటే సరిపోదా అంటే కాదు నాయన, లోకం మిగిలిన వాళ్ళు ఎలా చేశారు అనేటువంటి దాన్ని చూస్తుంది, ఎంతవరకు ప్రమాణంగా తీసుకున్నారని చూస్తుందన్నమాట. అందువల్ల పెద్దల బోధన్నే మనం తీసుకుని వాళ్ళు ఎలా చేశారో అలా చేసుకోవాలి అని ఆ యత్ప్రమాణం అనేటువంటి దాన్ని ఏకపదంగా మన రామానుజ భాష్యంలో చెప్తారు అన్నమాట. అందువల్ల మేలయ్యార్ సేవనగల్ వేండు వనకేటియల్, నువ్వు వినాలనుకుంటున్నావా, మాకేం కావాలో అడుగుతాము అన్నారట వాళ్ళు. అడగండి అన్నారట. ఇంకంతే 6 విషయాలు అడిగారటండి. జాలత్తయ్యల్లాం నడుంగ ముదల్వన పాలన్న వన్నత్తు ఓం పాంచసన్నయమే పోల్వెన సంగంగళ్. మాకు శంఖాలు కావాలి, శంఖం కావాలి అనలేదు, శంఖాలు బహువచనం వాడారనమాట. ఎలాంటి శంఖం? లోకాన్ని జాలత్తయ్యల్లాం నడుంగ ముదల్వన, లోకాన్నంతటినీ వణికించేసినటువంటి శంఖం వణికిస్తుందండి. భగవద్గీతలో వస్తుంది, స ఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్. వణికించడం కాదు, గుండెలు చీల్చేసింది. అంత పరాక్రమోపేతమైనటువంటి శబ్దాన్ని ఇచ్చేటువంటి ఉన్ పాంచసన్నయమే పోల్వన సంగంగళ్, నీ చేతిలో ఉండేటువంటి పంచజనుడికి అనే రాక్షసుడి పేరుకి గుర్తుగా తాను పేరు పెట్టుకున్నటువంటి పాంచజన్యము అలాంటి శంఖాలు మాకు కావాలి. ఇది మరీ బాగుందర్రా, నా దగ్గర అయితే ఒక శంఖం ఉంది కాబట్టి అది ఇస్తాను, కానీ శంఖాలు అంటున్నారు, ఇన్ని శంఖాలు నేను ఎక్కడి నుంచి తీసుకువస్తాను? సరేలేండి, ఇతర అవతారాల్లో నా విజయ గాథని మారుమ్రోగించినటువంటి శంఖాలు ఉన్నాయేమో చూస్తాను అన్నట్ట ఆయన. అంతేకాదు, పోయపాడుడయ్యనవే, మరి పల్లాండు పోయపాడుడయ్యనవే చాలా పెరుంపరయ్యే. పర అనేటువంటి వాద్యం కోసం కదా మొదటి నుంచి ఇప్పటిదాకా రోజు చెప్తున్నారు, పర కావాలి, పర కావాలి, పర కావాలి. అది ఎలా ఉండాలి? లోపల చాలా విశాలంగా లోతుగా ఉంటే శబ్దం చాలా బాగా వస్తుందన్నమాట. అలాంటి పర కావాలి అంటే ఇప్పుడు అది ఎక్కడనేం తేనర్రా. సరే, త్రివిక్రమావతారంలో జాంబవంతుడు వాయించిన పర ఒకటి ఉంది. నేను కుంభవృత్యం చేసేటప్పుడు కుండ మీద డ్యాన్స్ చేసేటప్పుడు వాయించే పర ఒకటి ఉంది. అలాంటివన్నీ ఉన్నాయేమో చూస్తాలండి, ఇస్తాలండి అని అన్నట్ట. అంతేకాదయ్యా, పల్లాండు ఇసైపారే, మంగళాశాసనం పాడేవారు కావాలి. ఎవరు ఏ పని చేస్తున్నా నీకు మంగళమగుగాక మంగళమగుగాక అని మన మంచిని కోరేటువంటి మంగళాశాసన పరులు కూడా కావాలి. భగవంతుడికి పెరియాళ్వారు అనేటువంటి ఆయన పల్ ఆండ్ చాలా సంవత్సరములు నువ్వు బాగుండాలి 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 అని పాడినట్లుగా ఇప్పుడు మాకు కూడా మంగళాశాసన పరులైనటువంటి భాగవతోత్తములు కావాలి. అంతేకాదు కోల విళక్కే, అందమైనటువంటి దీపం ఒకటి కావాలి. ఎందుకంటే దీపారాధనతోటే ఒక వ్రతం అనేటువంటిది ప్రారంభం అవుతుంది. భగవద్ ఆరాధనకి దీప ప్రజ్వలనమే మూలం. అందుకే కదా మనం ఏదైనా ఒక ఆరాధన రూపంగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దీప ప్రజ్వలనము అంటాం కదా. అలాగ కోల విళక్కే కొడియే, ఇదిగో జెండా ఒకటి కావాలయ్యో. జెండాలు ఎందుకు? మేము ఇప్పుడు ఊరేగుతూ బయలుదేరామనుకో, దూరంగా ఉండే వాళ్ళకి మా దగ్గర ఉండేటువంటి జెండా చూసి అదిగో ఊరేగింపు వస్తోంది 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 అని తెలియాలి. అందుకని జెండా ఒకటి కావాలి అని. ఈ జెండాలు ఇప్పుడు నేను ఎక్కడ తీసుకొని వస్తాను? సరేలండి, గరుత్మంతుడే నా ధ్వజము, ధ్వజం ఆసనం అన్నీ ఆయనే అయ్యాడు, దాన్ని ఇచ్చేస్తాలండి అన్నాడు. వితానమే, వితానం అంటే చాందిని అన్నమాట. మంచు పైన పడకుండా ఎండ పైన తగలకుండా వేసుకునేటువంటి చాందినీని వితానము అని అంటారు. అదెక్కడ తెస్తాను అంటే శ్రీకృష్ణ పరమాత్మ అవతరించి గొల్లేపల్లెకి వచ్చే సమయంలో యమునా నదిని దాటవలసి వచ్చినప్పుడు ఆదిశేషుడు తాను తన పడగలతోటి ఆయనకి ఎండ బాధ గాని వాన బాధ గాని గాలి బాధ గాని తెలియకుండా చేశాడు. కాబట్టి అలాంటి వితానం సరే ఆదిశేషుణ్ణే అంటే కృష్ణుడు అనుకున్నట్ట వీళ్ళు పాపం నన్ను ఒక్కడనే అడగట్లేదు, సపరివారంగా నన్ను అడుగుతున్నారు, నా శంఖాన్ని అడుగుతున్నారు, నా భక్తులను అడుగుతున్నారు, నా గరుత్మంతుని అడుగుతున్నారు, నా ఆదిశేషుణ్ణి అడుగుతున్నారు, అన్నీ ఇచ్చేద్దామే అని లోపల అనుకుని, అబ్బా ఇవన్నీ నేను ఇవ్వగలనా? ఆలి నేలయ్యా, భలే చెప్తావులేవయ్యా కబుర్లు నువ్వు. ఇంత ఆకు మీద 14 భువనాలను కడుపులో పెట్టుకుని నువ్వు ఎలా పడుకున్నావు చెప్పు. అఘటిత ఘటన సమర్థుడవు నువ్వు, చేయలేని దానిని కూడా చాలా అద్భుతంగా చేసి చూపించగలిగినటువంటి వాడివి. అరుళ్, మా మీద దయ చూపించవయ్యా, ఎలాగా ఏమిటి అనేటువంటి మాటలేమి నువ్వు అనవద్దు అనేటువంటి మాటని ఇందులో చెప్తూ, ఇవాళ దివ్యక్షేత్రం అండి శ్రీవిల్లిపుత్తూరు అని చెప్తారు మాలే మణివಣ್ಣలో. విల్లిపుత్తూరు అంటే సాక్షాత్తుగా ఆండాళ్ తల్లి అవతరించినటువంటిది. విల్లి ఖండుడు అని మొదటి రోజు చెప్పుకున్నాం. వాళ్ళిద్దరూ వేటకెళ్ళినప్పుడు ఖండుడు పులి చేతిలో మరణిస్తే విల్లుడు పాపం అలసిపోయి పడుకుంటే కల వచ్చి, నాయనా నేను బలానా చోట పుత్తూరు పుట్టలో ఉన్నాను, నన్ను పైకి తెయ్యి, నాకు ఆలయం కట్టించు రాజసహాయంతో అని అడిగితే విల్లి వల్ల కట్టబడినటువంటి ఊరు కాబట్టి ధన్విపురము, విల్లిపుత్తూరు అనేటువంటి పేర్లు వచ్చాయి అనేటువంటి చెప్పుకున్నాం. ఆండాళ్ తల్లికి అద్భుతమైనటువంటి ఆలయము, అసలు వటపత్రసాయి ఆలయం కంటే కూడా విశాలమైనటువంటి పెద్ద ఆలయము. ఆమె అవతరించినటువంటి ఆ తులసి తోట అవన్నీ కూడా అది ఆ ఊళ్ళో ఉన్నటువంటి గోపురాన్నే తమిళనాడు ప్రభుత్వం వాళ్ళు కూడా తమ ప్రభుత్వ చిహ్నంగా పెట్టుకున్నారు అనేటువంటివన్నీ మనకి ఈ వ్యాఖ్యానాల్లో పెద్దలందరూ కూడా అందిస్తూ ఉంటారనమాట. అంతేకాదు ఆ విల్లిపుత్తూరు యొక్క వైశిష్ట్యం ఇంకోటి ఏమిటి అంటే హంసలు నడయాడేటువంటి విల్లిపుత్తూరు, అలాంటి పొలాలున్న విల్లిపుత్తూరు అంటారు. హంస అంటే ఇక్కడ మనం ఆండాళ్ తల్లినే హంసగా తీసుకుని ఈమె నడయాడింది అంటే నడకకి హంస నడకదానా అని పేరు చాలా ప్రసిద్ధి. ఈవిడ నడకలో జీవన యానంలో మంచిని గ్రహించడం, చెడుని వదిలేయడం అనే హంస లక్షణం కూడా. హంస ఏం చేస్తుంది, నీళ్లు కలిపిన పాలు పెడితే పాలే తాగి నీళ్లు వదిలేస్తుంది. అంత గొప్ప, మరి ఏముందో దాని యొక్క శరీర నిర్మాణంలో మనకి తెలియదు అన్నమాట. అలాగా మంచిని మాత్రమే తీసుకుని మనలో అన్ని రెండు కలిపి ఉంటాయి, అందులో ఆ చెడుని తీసివేసినటువంటి ఒక అందమైనటువంటి ఆ ప్రక్రియను గురించి కూడా ఇందులో చెప్తూ, ఇక్కడ శంఖం, పల్లాండు ఇవన్నీ మనమే అవ్వాలి అని భాగవతులందరూ కోరుకోవాలి అనే సందేశాన్ని కూడా ఒకటిస్తారు. ఏమిటంటే ధ్రువుడు తపస్సు చేసినప్పుడు స్వామి ప్రత్యక్షమై ఆ శంఖాన్ని ఒకసారి బుగ్గకిలా తాకించాడు. తాకించేటప్పటికి ధ్రువుడు సర్వజ్ఞుడైపోయాడు. అలాగా ఈ శంఖాన్ని తన భక్తులందరికీ తాకిస్తారు అంటే భగవద్ రామానుజుల సంబంధంతో ఆ తెల్లటి శంఖం రామానుజులు అనేటువంటి శంఖము కూరేసుల్ని, ఎంబార్లని, ఒక లిస్ట్ అంతా పెద్దది. 12,000 మంది ఏకాంగులు ఉన్నారు, 700 మంది జీయర్లు ఉన్నారు, 74 మంది మనకి ఆ శిష్యులు ఉన్నారు, సింహాసనాధిపతులు ఉన్నారు. వీళ్ళందరినీ చెప్తూ పల్లాండు పాడేవారు ఉన్నారు. కొడి అంటే ధ్వజం, శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయం మునిహే అని రంగనాథుని యొక్క జయధ్వజమే భగవద్ రామానుజులు అని చెప్పారు. కాబట్టి రామానుజ సంబంధంగా మనం చెప్పుకోవాలి. అలాగే మనకి వితానం అంటే ఆదిశేషుడు అనేటువంటి దాన్ని మనం తీసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ భగవద్ రామానుజ సంబంధంగా కూడా చెప్తూ, అతి పవిత్రమైనటువంటి విల్లిపుత్తూరని చెప్తూ, ఆలి నిలయాయని వటపత్రసాయి యొక్క వైభవాన్ని అంతటినీ చెప్తూ, ఒకవైపు సౌందర్యాన్ని, ఒకవైపు సౌలభ్యాన్ని, ఒకవైపు పరాత్పరత్వాన్ని, ఒకవైపు అఘటిత ఘటనా సామర్థ్యాన్ని కూడా ఈ పాసురంలో మనకి ఆ విశేషాలన్నిటినీ కూడా ఆండాళ్ తల్లి చాలా అందంగా వివరించింది అని, అందులో ఆ వటవృక్షము దానివల్ల ఎంతమంది జీవులకి అది ఆశ్రయం అవుతుందో భగవద్ రామానుజులనేటువంటి విశాలమైనటువంటి వటవృక్షము అనేక మంది భక్తులకి ఒక సిద్ధాంతానికే నీడనిచ్చినటువంటి వృక్షంగా మనం చెప్పుకుంటాం. ఇలాంటి అత్యద్భుతమైనటువంటి భావాలతో ఆండాళ్ తల్లి మనకి ఆశ్రిత వ్యామోహ అంటూ పిలిచేటువంటి ఈ పాసురం చాలా అందమైనటువంటి మణితో పోల్చినటువంటి భగవత్తత్వాన్ని సౌలభ్య గుణంతో పోల్చినటువంటి అందమైన పాసురాన్ని యథావకాశం కొంచెం మనం చెప్పుకున్నాం. ఇలాంటి విశేషాలు తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై.